జ్ఞానానందమజం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi News TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కుంభరాశి. ఈ రాశి వారికి నేడు చాలా మనస్సు ఆహ్లాదకరంగా ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు అనుకున్న కార్యాలు సిద్ధింపజేస్తూ ఉంటుంటారు. పెద్దల యొక్క మన్ననలు పొందుతూ ఉంటారు. పై అధికారుల యొక్కతో పొగడ్తలతో మంచి శుభవార్తలు వింటూ ఉంటుంటారు. వీరు చక్కని కార్యసిద్ధి సాఫల్యతతో మంచి కార్యాలు ఇంకా చేయడం కొరకు ఆనందంగా ఆ రోజు కాలం గడుపుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.